తమ అవసరానికి మాత్రమే వాడుకుని వదిలేస్తారు. సో telugudesam కోసం janasena పుట్టింది, జన సైనికులు త్యాగాలు చేయాలి, janasena పార్టీ నేతలు త్యాగాలు చేయాలంటూ రకరకాలుగా ఆనాడు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tdp janasena ఐక్యతను విచ్ఛిన్నం చేసేటువంటి అనేక రకాల కార్యక్రమాలు అయితే గతంలో చేసిన పరిస్థితి ఉంది. కానీ వాటన్నిటికీ భిన్నంగా మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన, తనదైనటువంటి మార్కు janasena అధినేత, మరి ప్రభుత్వంలో ప్రాధాన్యత కల్పిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు. సో ఇవన్నీ కనుక చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తనదైనటువంటి మార్కుతో పాటు అటు ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి chandrababu నాయుడు, ఇటు కూటమి పార్టీలకి మరి తమ భాగస్వాములుగా ఉన్నటువంటి పార్టీ అధినేతలకి మరి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని అయితే కల్పిస్తున్నట్టయితే స్పష్టంగా చెప్పొచ్చు. రెండు ఎమ్మెల్సీ స్థానాలు నామినేషన్ల ప్రక్రియ అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. సో వాటిలో ఒకటి janasena పార్టీ సంబంధించి janasena అధినేతకు అత్యంత సన్నిహితులు, అదేవిధంగా janasena పార్టీ మీడియా హెడ్గా ఉన్నటువంటి మరి పి హరిప్రసాద్ గారికి మరి ఒక స్థానాన్ని కేటాయించారు. అదేవిధంగా సి రామచంద్రయ్య గారికి సైతం కూడా telugudesam పార్టీ తరపు నుంచి మరొక ఎమ్మెల్సీ స్థానాన్ని అయితే కేటాయిస్తున్న పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అదేవిధంగా అన్నా క్యాంటీన్లతో పాటు మరి తను మొదటి నుంచి ఎంతగానో అభిమానించేటువంటి డొక్కా సీతమ్మ గారి పేరు మీద కొన్ని క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని మరి janasena అధినేత ఉప ముఖ్యమంత్రి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని అడిగానని చెప్పేసి ఆయన మీడియా వేదికగా కూడా చెప్పిన పరిస్థితి ఉంది. త్వరలోనే అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి పేరు మీద కూడా మరికొన్ని మరి భోజనాలు కల్పించేటువంటి, ఉచిత భోజనం కల్పించేటువంటి మరికొన్ని క్యాంటీన్లు, డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా ఆంధ్రప్రదేశ్లో చూసేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మొత్తానికి కనుక చూస్తే ఏపీలో పవన్ మార్కు రాజకీయం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మరి అసెంబ్లీ గేటు తాకనివ్వమన్నటువంటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గేటు why వెనకే ఆగిపోయిన పరిస్థితి. మరి ఈరోజు janasena పార్టీ మరి మొట్టమొదటిసారిగా శాసన మండలిలో కూడా అడుగు పెడుతున్నటువంటి సందర్భం అయితే స్పష్టంగా కనపడతా ఉంది. janasena పార్టీతోటి మొదటి నుంచి కూడా అత్యంత సన్నిహితంగా janasena అధినేతకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి janasena మీడియా హెడ్ హరిప్రసాదరావు ఎవరైతే ఉన్నారో మరి పి హరిప్రసాద్ మరి ఆయన ఎమ్మెల్సీ స్థానానికి ఆయన అయితే నామినేషన్ వేసిన పరిస్థితి ఉంది. సో ఆయన కూడా ఎమ్మెల్సీగా ఆయన కనుక అడుగు పెడితే janasena పార్టీ అసెంబ్లీతో పాటు తన మార్కుని శాసన మండలిలో కూడా వేసుకుంటుందని అయితే స్పష్టంగా చెప్పొచ్చు. ఏపీ రాజకీయాలపై పవన్ ప్రత్యేకమైన మార్కు ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం తాతంశెట్టి నాగేంద్ర గారు janasena పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చిన్నపరెడ్డి గారు A P Ned Cap director Y C P senior నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విద్యాసాగర్ గారు telugudesam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరి మనతోటి మరికొద్దిసేపట్లో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. అదేవిధంగా డొక్కా జగన్నాథం గారు, డొక్కా సీతమ్మ గారి ముని మనవడు, ఆయన వా ఆవిడ వారసులు వారసులు ఎవరైతే ఉన్నారో డొక్కా జగన్నాథం గారు కూడా మరికొద్దిసేపట్లో మనతోటి ఫోన్ లైన్లోకి అందుబాటులోకి రానున్నారు. రైట్, ముందుగా తాతంశెట్టి నాగేంద్ర గారితో మాట్లాడదాం. నాగేంద్ర గారు, good evening sir.
Brahmanaidu గారు, good evening sir.
ఎలా ఉన్నారు నాగేంద్ర గారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
Yes, everything fine sir. నా నా వాయిస్ నాకే వినిపిస్తుంది, audible sir?
Yeah yeah please continue sir.
Brahmanaidu గారు, ముందుగా మీకు, మీ ద్వారా ప్రైమ్ నైన్ వీక్షకులకు, అలాగే ప్యానల్లో ఉన్న నా తోటి సహచరులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. సార్, ఇప్పుడు అంటే ప్రజలు ఏదైతే ట్రెమెండస్ విజయాన్ని మనం అనేక డిబేట్లలో మాట్లాడుకున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారి చాలామంది మిత్రులు, అంటే వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తుంటేనే ఓటేయమని అడిగాం. అదే మా యొక్క సిద్ధాంతం, మా మా పాలసీ. అంటే నేను మీ ముందు కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను, చాలాసార్లు చెప్పాను బ్రహ్మనాయుడు గారు, నేను ఎక్కడికి వెళ్ళిపోవటం లేదు, మనం ఉంటున్నాం.
అవును
ఒకవేళ అట్లా ప్రజలు ఓటేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయనట్లే కదా, అంటే సంక్షేమం అనే ఒక బూచి దూసిపెట్టి వాళ్ళని మోసం చేసినట్టే అని ఒప్పుకుంటారా? అదొకటి మెయిన్ పాయింట్ మీతో షేర్ చేసుకోవాల్సిన చాలా రోజులు అయింది కాబట్టి.
అవును, గతంలో మనం డిస్కస్ చేసాం ఈ అంశాలన్నీ కూడా గత చర్చల్లో ఎన్నికల ముందు.
రెండోది రెండో పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, మీరు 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 షూరా మీరు షూరా అని నన్ను అడిగిన పాయింట్.
అవును
ఎందుకంటే ఎవరైతే మా నాయకుడు pawankalyan గారిని, janasena అధ్యక్షుడు, ఆయన్ను వ్యక్తిగతంగా హననం చేసి ఆయన పర్సనల్ విషయాల్లో దూకి మాట్లాడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో ఇంకో దానికోసమో, అంటే జుగుప్సాకరంగా ఆయన ఫ్యామిలీ, ఆయన పిల్లలు, భార్యలు వీటి గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు డిపాజిట్ కూడా రాదు, ఎవరు మళ్ళీ అసెంబ్లీ దాటమన్న వాళ్ళు ఏడున్నారో, గేట్ అనే వాళ్ళు కనపడరు. అట్లా గెలిస్తే నేను తల ఉంచుతాను అని చెప్పాను. అంటే నాకు తెలిసి జోగి రమేష్ కానించి ఆ లిస్ట్ లిస్ట్ ఎవరు కనపడలా నా నా నాకు తెలిసి అటువంటి ఛాలెంజ్.
అవును,
ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా మీరు ఈరోజు అడిగిన దానికైతే ముందుగా ప్రతి janasena పార్టీ ప్రతి అడుగులో, అంటే pawankalyan గారి సారి అధ్యక్షతన, అలాగే నాదెండ్ల మనోహర్ సార్ గారు, నాగబాబు గారు, వీళ్ళ అధ్యక్షతన janasena పార్టీ వేసే ప్రతి అడుగులో, ఆ అడుగులో ఆ ఆ ప్రతి అడుగు వెనక పిడుగు ఉన్నాడు. అంటే పిడుగు అంటే పిడుగు హరిప్రసాద్ సార్ గారు.
ఆయన ఆయన సర్నేము.
ఎందుకంటే నిజంగా ఆయన ఆయన సర్నేమ్ వచ్చి పిడుగు అంటాం మేము. అంటే పార్టీ వేసిన ప్రతి అడుగులో పిడుగు మాకు అండగా ఉన్నారు. బట్ ఆయన నిద్ర లేస్తే ఏ అంశమైనా, అంటే అది ఎటువంటిదైనా, ఆ శుభ అందనాలు కానీ, లేకుంటే జరిగినటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ కానీ, అలాగే పార్టీ కమిటీలు కానీ, నేషనల్ ఇంటర్నేషనల్ ఏదైనా సరే మనకు రాజకీయ వ్యవహారాల కార్యదర్శిగా అధ్యక్షుడికి ముందు మనకు ఆయన ఆ లెటర్ మాకు అందరికీ వచ్చేదండి, పార్టీలో ఉన్నటువంటి స్టేట్ క్యాడర్కు. కాబట్టి ఈరోజు అంతగా పార్టీని, అలాగే జన సైనికులను, నాయకులను, అధిష్టానాన్ని ఒకే అంటే అందరినీ సమీకరించి ఆ ముందుకు ఆ అత్యంత సమన్వయంతో నడిపించినటువంటి ఆయన సగర్వమైన అర్హులు ఈ పదవికి. కాబట్టి ముందుగా ఎమ్మెల్సీగా నామినేషన్ చేసి ఎమ్మెల్సీగా మొట్టమొదట janasena ఎమ్మెల్సీ కాబోతున్నటువంటి మా హరిప్రసాద్ సార్ గారికి మీ ద్వారా ప్రైమ్ నైన్ ద్వారా కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాం సార్. ఇకపోతే మీరు మీరిచ్చిన సబ్జెక్ట్లో pawankalyan గారు తన మార్క్ డిప్యూటీ సీఎం తన మార్కు చూపిస్తున్నారంటే మేము ఒక విషయం అయితే మీ ముందు పెట్టాలి. ఇప్పుడు కూడా పర్సనల్గా మా సారు వ్యక్తిగతంగా ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు నొప్పి తగిలి పోస్ట్ పెడుతుంటే ఒక్కటే జరుగుతుంది సార్ మా కేడర్. మిమ్మల్ని కానీ నన్ను కానీ పార్టీని కానీ మిమ్మల్ని కానీ వ్యక్తిగతంగా ఎవరైనా ఒక్క మాట దూషిస్తే ఆ ఊర్లో మూడు అభివృద్ధి పనులు చేసేటట్టు స్టార్ట్ చేయండి.
ఓకే,
అంటే మీరు అంటే ఎంతగా మౌల్డ్ చేస్తున్నాడంటే ఒకసారి ఆయన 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 యొక్క అంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ తీరు నిజంగా నివ్వెరబోతున్నారు. ఆయన ఓపెన్గా చెప్తున్నాడు అన్ని. ఇక్కడ ఇక్కడి నుంచి పోయిన ఎర్రచందనం నేపాల్లో పట్టుకున్నారంట, మరి ఇక్కడ పట్టుకోలేక ఇది రోజుల తరబడి అక్కడ వెళ్ళపడి మళ్ళీ రా రానివ్వండి ఎవరితో తెలియాలి కదా. ఒక ఫారెస్ట్ శాఖ, ఒక పంచాయతీ, ఒక రూరల్లో రక్షిత మంచినీటి లేని ఊరు ఉండకూడదు.
అవును
pawankalyan గారు బాధ్యత తీసుకున్నాక రక్షిత మంచినీరు లేనటువంటి ఊరు అంటే మినిమం మౌలిక సదుపాయాల్లో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ నీరు లేకుండా ఉండకూడదు. అంటే ప్రతిదీ క్షుణ్ణంగా నా మీద ఇంత బాధ్యత ఉంది, ఎస్ నేను కష్టపడుతున్నా, నేను జీతం తీసుకుంటున్నా అన్నటువంటి నాయకుడు ఏం తీసుకుంటావు జీతం? తన సొంత సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ఫర్నిచర్. అంటే మీరు చూసినారు బ్రహ్మనాయుడు గారు, ఆయన ప్రాక్టికల్ మనిషి. ఆయన ఆయన వృత్తి, ఆయన ప్రవృత్తి నటుడేమో కానీ ఆయన జీవితం అంతా నటించే వ్యక్తి కాదు. మీరు చూసినారు ఎవరు నటించినారు అనేది.
అవును
ఒక ఒక ఫర్నిచర్కి ఎన్ని కోట్లు పెట్టినారు, ఒక అప్పులు చేసి ఒక బంగ్లా ఎన్ని కోట్లతో కట్టినారు. అటువంటి వ్యక్తి సాక్షాత్తు ఈరోజు ప్రోటోకాల్ ఉండి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి యాజ్ పర్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం సార్ మేము మీకు ఫర్నిచర్ ఏర్పాటు చేయాలి అంటే ఇప్పుడు ఏం వద్దయా, నేనేదో తెచ్చుకుంటానులే, నేను ఇక్కడ ఈ అప్పులు చూస్తే నాకు జీతం తీసుకోవాలనిపించలేదు అంటే ప్రజల ముందు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ఎటువంటి దీనావస్థలో మేము బటన్ నొక్కినాం బటన్ నొక్కినాం అని చెప్పి ఎటువంటి దీనావస్థలో పెట్టారో తెలియజేస్తున్నారు.
అవును
ఇదే కాకుండా మీకు ఇంకొక విషయం ఇక్కడ క్షుణ్ణంగా మనం తెలియజేసుకోవాలి. ఏంటంటే మొన్న నిన్నటికి నిన్న పెన్షన్ అంటే ఎంత అసహ్యంగా అంటే ఇప్పుడు జరిగినటువంటి పన్నెండు వేల లక్షల కోట్లు అప్పు ఏంది అని అడిగితే ఒక్క మాట సమాధానం లేదు. ఇప్పుడు జరిగినటువంటి పెన్షన్, ఇంకొక మాట చెప్తా పెన్షన్ల గురించి బ్రహ్మనాయుడు గారు, ఇది నోట్ చేసుకోవాలి మీరు, మీకు చెప్పాలని చెప్తున్నా. కడప జిల్లా సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా.
యా
ఏ విధంగా దోచుకున్నారంటే, మా జిల్లాలో పులివెందుల నుంచి అక్కడ ఏరియాలో చాలా మందికి హండ్రెడ్ పర్సెంట్ చెవుడు వచ్చింది సార్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ చెవుడు మూగా రాపిస్తే ఆరు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు ఎంత అసహ్యంగా ఉందంటే కార్యకర్తలు, అంటే నాకు వినపడదు నాకు కనపడదు అని చెప్పి రాపించుకొని నిజంగా అటువంటి బెనిఫిషియర్స్కు పోవాల్సిన పెన్షన్లు కూడా తీసుకున్నారంటే ఈరోజు అదే ఎంతమంది ఉన్నారు లిస్ట్ తీయమన్నారు మా వాళ్ళు, ఎంతమంది ఆ విధంగా ఉన్నారు. ఒక సాక్షాత్తు ఒక సర్పంచ్ సర్పంచ్ భార్య కూడా హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ రాపించుకొని పెన్షన్ తింటున్నారంటే ఇంక అంటే వాళ్ళు దోచుకోవడానికి ఏ మార్గం లేకుండా ఒక్కసారిగా chandrababu నాయుడు గారు pawankalyan గారు సౌద్భావ వాతావరణంలో ఎందుకు గవర్నమెంట్ సెక్రటరియట్ లో ఉన్నటువంటి ఒక ఒక గవర్నమెంట్ ఆఫీస్లో మేము నిన్న చూసాం సార్, ఎనిమిది నుంచి తొమ్మిది మంది ఉన్నారు. ఒక డిజిటల్ అసిస్టెంట్, ఒక పోలీస్ అసిస్టెంట్, ఒక మెడికల్ అసిస్టెంట్, ఒక పంచాయతీ సెక్రటరీ, వీళ్ళందరినీ ఆ పంచాయతీలో ఉన్నటువంటి క్లస్టర్ల వైజ్ డివిజన్ చేసి ఒక్కొక్క ఊర్లో ఎన్ని పెన్షన్లు ఉన్నాయని ఇచ్చారు. సాయంత్రానికి అయిపోయింది, అత్యధికంగా దిగ్విజయం చేయింది. ఇంకా ఇక్కడ వాలంటీర్లు ఇంకోరు ఇంకోరు కాదు, గవర్నమెంట్ డబ్బులు ఇవి గవర్నమెంట్ ఇస్తుంది మీకు పెన్షన్, గవర్నమెంట్ యొక్క ఉద్యోగస్తుల ద్వారానే మీకు చేరుతుంది. ఎంత ఎంత అద్భుతంగా మేనేజ్ చేశారు, ఎంత అద్భుతంగా ప్రతి అవ్వ తాత ముఖంలో, ప్రతి వికలాంగుడి ముఖంలో పదహైదు వేలు ఆ ఆనందం చూసి చేస్తే ఇప్పుడు ఇక్కడ మళ్ళా వచ్చి సజ్జల ఇలాంటి వాళ్ళు వచ్చి ఇంత డబ్బులు ఒక రోజు చేశారు, అప్పటికే ఇంత అప్పు చేశారు అన్నారు.
అవును.
ఏమండి, ఇప్పుడు రాష్ట్రానికి మీరు ఎంత అప్పులు బటన్లు పెట్టి చూపించారో ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం లేదా? అయినా మీ గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎంత దిగజారి, ఎంత సొంత జిల్లా అయితే మాత్రం చెవుడు మూగా అని కూడా రాపించుకొని పెన్షన్లు తిన్నారంటే మీరు ఇంకా దోచుకుంది ఏంటి సార్? ఇసుక, ల్యాండ్, శాండు అవన్నీ పోయినాయి, లిక్కరు, వీటి మీద కూడా. తర్వాత లాస్ట్ ఒక పాయింట్ సార్, ఇందాక మీరు అన్నా క్యాంటీన్ల గురించి చెప్పారు. వైసీపీ పార్టీ వస్తానే మొట్టమొదట దారుణంగా ఏదైతే ప్రజావేద కూల్చికతో పాటు ఐదు రూపాయలకు జరిగే అన్న ఎవరైతే ఏంటి సార్, ఎవరైతే ఏంటి, ఎలక్షన్ ముందు ఏడు కూడా రాజన్న క్యాంటీన్లను పెట్టి షామ్యాన్లతో కూడా దించుకున్నారు.
అవును.
ఎలక్షన్ల ముందు ఒక రెండు రోజులు పెడితే పెడతారులే అన్నం అనుకోని. మరి అటువంటి క్యాంటీన్లు మూపిస్తే ఈరోజు మరీ ఆ పేదవాడి కోసం అన్నా క్యాంటీన్లు వస్తున్నాయి. అట్ the same time దాంట్లో భాగంగా మమ్మల్ని అందరినీ ప్రజలకు చేరువ చేసి డొక్కా సీతమ్మ అని ఒక ఆమె ఉండింది, ఆమె అన్నపూర్ణ అని పిలుస్తూ ఉన్నారు.
అవును.
ఆ ఆ జిల్లాల చుట్టుపక్కల ఎవరు వెళ్ళినా సరే కట్టెల పొయ్యితో లేదు అనకుండా, అంటే అంక అంత అద్భుతంగా పెట్టిన ఆ డొక్కా సీతమ్మ పేరుతో మేము గతంలో చేసాం. ఇప్పుడు అఫీషియల్ గా కూడా అన్నా క్యాంటీన్తో పాటు janasena మా తరపున కూడా కొన్ని డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఓపెన్ చేయడానికి ఇవ్వండి అని చెప్పి మా నాయకుడు అడుగుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా కూడా మేము ముందుకు వెళ్తాం. ఒక సరుద్భావ వాతావరణం ఉంది. ఇప్పుడు అర్జెంటుగా వైసీపీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే pawankalyan గారికి Chandrababu Naidu గారికి లేదా tdp కి janasena మధ్య గొడవ పెట్టాలి.
అది జరగదు కదా.
ఇదో అక్కడ
అంటే మీ మీ బాండింగ్, tdp janasena బాండింగ్ చాలా దృఢమైనటువంటి బాండింగ్ అది. సో అది బ్రేక్ చేయడం ఇప్పుడు అంత ఈజీ కాదు.
అదే అదే నేను వాళ్ళకి కావాల్సింది రాజకీయంగా మీరు మీరు యాక్టివ్, మీరు ఏం అడగాలి, సిద్ధాంతపరంగా రండి.
అవును,
మీరు మీరు నీళ్లు, మా నాయకుడు మాట్లాడుతున్నాడు ప్రతి రక్షిత మంచినీళ్ళు మీరు ఎక్కడ ఇవ్వలేకపోయినారు, ఎప్పుడు ఇస్తారని అడగండి. ఎస్, మేము సమాధానం చెప్తాం.
రైట్,
మీరు నిన్న ఎన్ని పెన్షన్లు చేశారు? ఐదు వేల రూపాయల పెన్షన్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి దివ్యాంగులకు పదహైదు వేల రూపాయలు ఇస్తే ఆ ఒక నెలకు సార్ ఆ ఇంట్లో ఆ తల్లిదండ్రుల మొహంలో ఆనందం. ఆ నాలుగు వేల రూపాయలది మాట చెప్పాం ఎలక్షన్ ముందు, ఈ మూడు నెలలది ప్లస్ మీకు రావాల్సిన మూడు వేలు ప్లస్ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా నాలుగు, ఈ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తూ ఉంటే వాళ్ళ ముఖంలో సంతోషం, చేతులెత్తి దండం పెడుతున్నారు. అది కదా పరిపాలన, అది కదా కోరుకునింది.
అవును, రైట్,
నిజంగా మంచిని మంచి అనండి సార్. ఇప్పుడు వైసీపీ కావచ్చు, వాళ్ళు పదకొండుకో ఇంకోటో ఇంకోటో కాదు, మంచిని మంచి అనడం నేర్చుకోండి.
అవును. ఎవరైనా కావాల్సింది ప్రజలకి అద్భుతమైనటువంటి సంక్షేమాన్ని అందించడంతో పాటు అభివృద్ధిని చేయటమే కావాలి. ఎవరైనా అదే కోరుకుంటారు. మళ్ళీ వస్తాను నాగేంద్ర గారు మీ దగ్గర.